తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అందుకే రూపాయి దానము. కేసీఆర్ తెలంగాణ వద్దని, ఇది కుటుంబ తెలంగాణ వద్దని, గరీబ్ తెలంగాణ, సామాజిక తెలంగాణ వచ్చినప్పుడే బంగారు తెలంగాణ అవుతుంది. ఇప్పుడు ఇవాళ బంగారు తెలంగాణ సభలలో చెప్తున్నాడు, ఫోటోలలో పోజులు ఇస్తున్నాడు, టీవీలలో యాడ్లు తీస్తున్నాడు. కానీ ఇవాళ బంగారు తెలంగాణ ఉన్నది. ఎక్కడ చూసినా చెత్త చెదరం ఇప్పుడు గుంటలు ఎగిపోతున్నాయి. ఎక్కడ చూసినా కంగారు తెలంగాణనే ఉన్నది. అందుకోసమే ఒక్క రూపాయి అడుగుతా ఉన్నా ప్రేమతో. ఐదు కొత్త ప్రజలకు అడుగుతున్నా. బ్రిడ్జిలు, బిల్డింగులు అన్ని అభివృద్ధి చేసిండు. కాంట్రాక్టర్లకు, గుత్తదారులకు, ఆఫీసర్లకు, రౌడీలకు, రాజకీయ నాయకులకు, గుత్తదారులకే అభివృద్ధి చేసిండు. కానీ ఎవరికైనా సామాన్యుడికి మీలాంటి వారికి అభివృద్ధి చేసిండా? జర ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు ఇస్తాను ఎక్కడ ఎంత IT యొక్క రామారావు అంటాడు. ఏమి అభివృద్ధి చేసిండు జర చెప్పరాదా? ఇరవై నాలుగు గంటలు కరెంట్ అంటాడు. గరీబ్ గల్లకు పైన వేసుకుంటా కేసు కేసులు పెట్టుకుంటా జైళ్ళలో పాలేయలేదా? ఎందరు రైతులు ఆత్మహత్యలు చేసుకోలేదు? జర చెప్పరాదా? మీలాంటి ఉద్యోగస్తులు బిఏలు చదివిన బేకు లైన్లు, ఎంఏలు చదివిన ఎంకమ్ లైన్ల అన్ని కిన్నెర్లు, ఓటర్లు, తిప్పలు చిప్పలు కడుగుడు తప్ప పని ఏమీ ఉండదని మీ పనులు మీరు చేసుకుంటే ఆగమాగం చేస్తుండో
गाली देतो हमारे निर्मल गुरु।
అందుకే రూపాయి దానము. మీ రూపాయి మీకే తిరిగి వస్తుంది, సత్యమని చెప్తున్నా. అందుకోసం ప్రేమతో అడుగుతున్నా. నిర్మల్ జిల్లా అయింది కానీ ఆఫీసర్లే కట్టుకున్నారు, అధికారులే బాగా అయిండు, కాంట్రాక్టర్లే అభివృద్ధి చెందినాయి. ఏమీ అభివృద్ధి చెందలేవని అడుగుతా ఉన్నాను నేను.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.